నమస్కారం మిత్రులారా, మన సబ్స్క్రైబర్స్ అయినా మన మిత్రులైన బ్రదర్ ఒక ఎకరాకు ఫెన్సింగ్ ఖర్చు ఎంత వస్తుందని అయితే చెప్పమంటున్నారు. మీకైతే పూర్తిగా పిన్ టు పిన్ అయితే మనకు ఎకరాకు పీటుకి ఎంత ఖర్చు అవుతుందో ఫెన్సింగ్ కడీలు మొత్తం బాదినందుకైతే ఒక వీడియో రూపంలో ఎంత అవుతుందో అయితే వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఫస్ట్ మనం ఏ రైతైనా సరే ఫెన్సింగ్ వేయదలుచుకున్నటువంటి రైతు చుట్టుకొలతలు ఇంపార్టెంట్ అనమాట. ఆ ల్యాండ్ ఏ విధంగా ఉంది, త్రిభుజాకారంలో ఉందా, దీర్ఘచతురస్రాకారంలో ఉందా, వివిధ రకాలుగా అయితే ఉంటుంది కదా. ఫస్ట్ మనం దాని కొలత తీసుకోవాలంట. పూర్తిగా మనం ఎంతవరకు ఫెన్సింగ్ వేయదలుచుకున్నామో పూర్తిగా కొలత తీసుకోవాలి మిత్రులారా. కొలత తీసుకున్నాక ఫస్ట్ మనం కడీలు ఆర్డర్ పెట్టుకోవాలన్నమాట. కడీలు ఆర్డర్ పెట్టుకున్నందుకు అవి పాదినందుకైతే దాదాపు ఒక మూడు వందల నలభై రూపాయలు సీజన్ బట్టి అనమాట. అవి తగ్గొచ్చు పెరగొచ్చు. నేనైతే యావరేజ్గా మూడు వందల నలభై రూపాయలు పెట్టి అయితే బాధించిన మిత్రులారా ఈ కడీలు అనమాట. ఏది ఈ కడీలు ప్లస్ పాది ఈ తీగ చుట్టినందుకు టోటల్గా మూడు వందల నలభై రూపాయలు ఒక కడీకి వచ్చేసి. మనం ఐదు కడీలకు ప్రతి ఐదు కడీలకు ఇటు తీసుకురా ఇట్లాంటి సపోర్టర్లు రెండు వేయాలన్నమాట. ప్రతి ఐదు కడీలకు ఇట్లా పొడుగు అటొకటి ఇటొకటి అనమాట. ఇటు మూల మడత కాబట్టి ఇటు రాలేదు. ప్రతి ఐదు కడీలకు రెండు సపోర్టర్లు అనమాట. అటొకటి ఇటొకటి వస్తుంది. అంటే దాదాపు ముప్పై ఫీట్లకు ఏడు కడీలు పడతాయి అన్నమాట. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ముప్పై ఫీట్లకు ఏడు కడీలు. దాని తర్వాత వచ్చేసి తీగ అనమాట. తీగ మనము ఎక్కువ శాతం అయితే బావుల దగ్గర అయితే ఐదు ఫీట్లు సరిపోతుంది, మూడు కానాలు సరిపోతుంది అనమాట. మూడు కానాలు అంటే ఈ మూడు మూడున్నర వేలు పడుతుంది అనమాట. ఇది సరిపోతుంది. ఇది వచ్చేసి వెయిట్ దాదాపు యాభై ఫీట్లు ఉన్నటువంటిది ఇరవై ఏడు కేజీల వెయిట్ వేసుకుందాం. యాభై ఫీట్లు ఉన్నటువంటి బెండెల్ ఇరవై ఏడు కేజీలు వేసుకుందాం. ఆ రాయపూర్ వెయిట్ రాయపూరు తీగ ఉంటుంది కదా, రాయపూర్ తీగ, రాయపూర్ తీగ అని, మైకాన్ తీగ అని, టాటా తీగ అని ఉంటాయి కదా, ఆ తీగలను బట్టి అయితే పలు రకాలు. నేనైతే రాయపూర్ వైర్ అయితే వేసడం జరిగింది మిత్రులారా. అప్పుడు నేను తీసుకున్నప్పుడు అయితే ఎనభై రెండు రూపాయలు కేజీ పడ్డది. సరే, ఒక రూపాయి సీజన్ బట్టి పెరగవచ్చు తగ్గొచ్చు. నేను తీసుకున్నప్పుడు మాత్రం ఎనభై రెండు రూపాయలు పడ్డది కాబట్టి కేజీ దాదాపు యాభై ఫీట్లకు వచ్చేసి ఇరవై ఏడు కేజీల బెండలు అయితే పట్టింది మిత్రులారా. ఇరవై ఏడు కేజీల బెండలు వేసుకున్నా దాన్ని డివైడ్ చేసి మళ్ళీ లాస్ట్లో చెప్తా ఎంత అయింది డివైడ్ ప్రతి ఫీట్కి ఎంత అయిందని అయితే. దాని తర్వాత వచ్చేసి ఈ వైర్ ఉంటుంది అనమాట. ఏది ఈ సన్న సిక్స్టీన్ కేజీ వైరు ఈ చుట్టాలన్నమాట. కింద ఒకటి పైన ఒకటి, ప్రతి స్తంభానికి ఒక మూడు చుట్టాలి, డబల్ డబల్ వేసి చుట్టాలన్నమాట. దాదాపు ఈ వైర్ వచ్చేసి ఏడు స్తంభాలకు ఒక కేజీ పడుతుంది. ఒక కేజీ మంచి వైర్ చుట్టాలి. ఇప్పుడు నేను అప్పుడు డూప్లికేట్ వైర్ ధర తక్కువ అని చుట్టినా చూడండి మొత్తం బ్లాక్ సీల్ పట్టిపోయింది. మనం మైకాన్ కాబట్టి మైకాన్ వైర్ అయినా లేకపోతే టాటా వైర్ అయినా సిక్స్టీన్ కేజీ అయితే ఈ చుట్టే మాత్రం ఖచ్చితంగా కంపల్సరీ కంపెనీ వైర్ అయితే చుట్టాలి మిత్రులారా. గుర్తుపెట్టుకుని ఇవన్నీ అయితే ఏడు ప్రతి ఏడు స్తంభాలకైతే ఒక కేజీ ఈ సిక్స్టీన్ కేజీ వైర్ అయితే ఈ చుట్టే వైర్ అయితే పడుతుంది మిత్రులారా. ఇది వచ్చేసి యాభై ఫీట్లు ఇరవై ఏడు కేజీలు యావరేజ్ కొంచెం అటు ఇటు అయితే ఉంటుంది. ఇంకా ప్రతి స్తంభానికి వచ్చేసి కాస్ట్ పాదినందుకు తీగ చుట్టినందుకు మొత్తం వాళ్ళదే బాధ్యత అనమాట. తీగ చుట్టిపోవాలి, బాధాలే, టోటల్గా పని కంప్లీట్ చేసుకొని పోవాలి. వాళ్ళు బ్యాచ్ వస్తారు, మనం తెలిసిన మాట్లాడుకుంటే సీజన్ బట్టి ఒక పది రూపాయలు హెచ్చు తగ్గులు అయితే ఉండొచ్చు మిత్రులారా. నేను చెప్పిన కదా ఫస్ట్ అయితే మనకు ఫస్ట్ మనం అనుకున్నాం కదా ఏడు స్తంభాలకు ముప్పై ఫీట్లు, ముప్పై ఫీట్లకు ఏడు స్తంభాలు బాస్తాం కదా, ఆ ఖర్చు ఒక్కొక్క స్తంభానికి మూడు వందల నలభై రూపాయలు వేసుకున్నా కూడా దాదాపు రెండు వేల మూడు వందల ఎనభై రూపాయలు అయిందనమాట. మన ఎన్ని ముప్పై ఫీట్ల ఖర్చు దాన్ని డివైడెడ్ బై చేస్తే డెబ్బై తొమ్మిది రూపాయలు ముప్పై మూడు పైసలు వచ్చింది. అంటే యావరేజ్గా ఎనభై రూపాయలు. ఏది స్తంభాలు బాదినందుకు చుట్టినందుకు వాళ్ళదే మొత్తం బాధ్యత అనమాట. తీగ ఒకటి మనం తెచ్చుకోవాలి. ఆ తీగ కూడా లెక్క చేద్దాం ఒకసారి. ఒక పీటుకు ఎనభై రూపాయలు వచ్చిందనమాట. ఏది ఖర్చు స్తంభాలు బాదినందుకు తీగ చుట్టినందుకు యావరేజ్గా ఖచ్చితంగా ఒక ఎనభై రూపాయలు ఖచ్చితంగా వస్తుంది. అయితే ఇక మనం తీగ చూసుకుందాం మిత్రులారా. నేను ఎనభై రెండు రూపాయలు కేజీ అని చెప్పినా కదా, ఈ వైరు రాయపూర్ వైరు, ఇది పర్లేదు బాగానే ఉంటుంది. ఒక పది సంవత్సరాలు మంచిగా మనం తిందా తీగ అవి రాకుండా ఇది సరిపోతుంది మనకు రైతులకు. ఈ మూడు కాణాలైనా సరిపోతుంది అనమాట. ఇదేం చేసిన అంటే ఇరవై ఏడు కేజీలు అనమాట బెండలు. ఇరవై ఏడు కేజీలు వచ్చేసి యాభై ఫీట్లకు వచ్చింది కాబట్టి ఇరవై ఏడు కేజీలకు ఇరవై రెండు వందల పద్నాలుగు రూపాయలు పడ్డది. ఇరవై రెండు వందల పద్నాలుగు రూపాయలు అంటే ఒక పీటుకు వచ్చేసి నలభై నాలుగు రూపాయల ఇరవై ఎనిమిది పైసలు అయితే పడ్డది మిత్రులారా. ఒక పీటుకు ఒక తీగ అంటే ఈ నుంచి ఈడికి ఒక అడుగుకు ఒక నలభై ఎనిమిది రూపాయల ఇరవై ఎనిమిది పైసలు అంటే యావరేజ్గా నలభై ఐదు రూపాయలు అయితే వేసుకుందాం మిత్రులారా. ఇక మనం ఇందాక చెప్పిన కదా ఈ వైరు చుట్టేటువంటి వైరు సిక్స్టీన్ కేజీ వైరు ఏడు స్తంభాలకు ఒక కేజీ అంటే ఒక నూట ఇరవై రూపాయలు కేజీ వేసుకున్నా కూడా ముప్పై ఫీట్లకు వస్తుంది. ఏడు స్తంభాలు అంటే ముప్పై ఫీట్లు కాబట్టి అది ఒక పీటుకు వచ్చేసి నాలుగు రూపాయలు పడుతుంది మిత్రులారా. ఒక పీటుకు దీని ఖరీదు అంటే ఒక స్తంభానికి వచ్చేసి పదిహేడు రూపాయల పద్నాలుగు పైసలు పడుతుంది కాస్ట్. ఏది ఇవి ఈ తీగ అనమాట. వెయిట్ లెక్క చేస్తే మనం అది కూడా పీటుకు నలభై రూపాయలు, పీటు డివైడ్ చేస్తేనేమో నాలుగు రూపాయలు పడుతుంది, స్తంభానికి అయితేనే పది రూపాయలు పద్నాలుగు పైసలు పడుతుంది. ఇది చుట్టేటువంటి సిక్స్టీన్ కేజీ వైరు. ఈ మొత్తం టోటల్ లెక్క చూసినట్లయితే స్తంభాలు బాదినందుకు తీగ చుట్టినందుకు కడీలు తీసుకొచ్చి మొత్తం చేసినందుకైతే వారికి ఎనభై రూపాయలు అనమాట. సరే వారి భోజనం ఖర్చులు అవన్నీ మనం చూసుకోవాలి, రైతులు పెట్టుకోవాలి, ఇక మాట్లాడుకున్న దాన్ని బట్టి. ఇక జాల ఫెన్సింగ్ ఫీట్ వచ్చేసి నలభై ఐదు రూపాయలు యావరేజ్గా వేసిన మిత్రులారా. నలభై నాలుగు రూపాయల ఇరవై ఎనిమిది పైసలు నలభై ఐదు రూపాయలు అయితే వేసిన జాలి ఫెన్సింగ్ ఫీటు ఖరీదు. ఇక నాలుగు రూపాయలేమో ఈ దీనికి వేసిన మిత్రులారా. అయితే నాలుగు రూపాయలు ప్లస్ నాలుగు రూపాయలేమో సిక్స్టీన్ కేజీ వైరుకు, ఎనభై రూపాయలేమో స్తంభాలు బాదినందుకు, నలభై ఐదు రూపాయలేమో జాలి ఫెన్సింగ్ రేటు మిత్రులారా. గుర్తుపెట్టుకుని రాయపూర్, నేను చెప్పేది రాయపూర్ సంబంధించినటువంటిది క్వాలిటీ ఉన్నటువంటి రాయపూర్ క్వాలిటీ ఉన్నటువంటి తీగది. ఇది మొత్తం వచ్చేసి ప్రతి పీటుకు నూట ఇరవై తొమ్మిది రూపాయలు పడ్డది మిత్రులారా. గుర్తుపెట్టుకొని మనం ఏ రైతైనా సరే ఖచ్చితంగా కొలతలు తీసుకున్నట్లయితే ఈజీగా మనం క్యాల్కులేషన్ చేసుకోవచ్చు అనమాట. మన బడ్జెట్ ఎంత అవుతుంది, మన ఒక మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు బిట్టు కొలతలు తీసుకున్నట్లయితే ఒక ఎన్ని పీట్లు, అది మీటర్ లెక్క అయితే డివైడెడ్ బై మూడు బావు ఫీట్లు అయితే ఒక మీటర్ కాబట్టి దాన్ని పెట్టగానే ఫస్ట్ ఎక్కువ శాతం అడుగుల లెక్క ప్రకారం కొలత తీసుకున్నట్లయితే ఏ రైతైనా సరే ఫస్ట్ మనం ఫెన్సింగ్ ఏది తెలుసుకునే ఫస్ట్ కొలతలు తీసుకున్నట్లయితే ఎన్ని ఫీట్లు ఉందో తెలుసుకుంటే ఒక ఫీటుకు వచ్చేసి మనకు నూట ఇరవై తొమ్మిది రూపాయలు పడుతుంది మిత్రులారా. అదే మనం మైకాన్ అనుకుంటే అంటే ఈ జాల ఫెన్సింగ్ ఏదైతే ఉందో దీన్ని మైకాన్ కంపెనీ వేరే కంపెనీ మంచి క్వాలిటీ కంపెనీ ఇంకా మంచిది కావాలనుకుంటే టాటా రాయపూర్ తర్వాత మంచి కంపెనీ మైకాన్, మైకాన్ తర్వాత టాటా. మైకాన్ వచ్చేసి తొంభై ఎనిమిది రూపాయలు ఉందన్నమాట. తొంభై ఎనిమిది రూపాయలు అంటే మళ్ళీ ఈ నూట ఇరవై తొమ్మిది రూపాయల పీటీ ఏదైతే ఉందో దానికి ఒక తొమ్మిది రూపాయలు అదనం అవుతుంది. ఇక టాటా అయితేనేమో ఇంకొక ఇరవై రూపాయలు అదనం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మన కంపెనీ క్వాలిటీ పెరుగుతున్న కొద్దీ మైకాన్ అయితేనేమో తొమ్మిది రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది ఇంకా పీటుకు, నేను చెప్పేది పీటుకు. టాటా అయితేనేమో ఇంకొక ఇరవై రూపాయలు అదనంగా అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది మిత్రులారా. ఇది మిత్రులారా, ఫస్ట్ మనం రైతులు ఎవరైనా సరే చుట్టుకొలతలు తీసుకొని ఈజీగా మన క్యాల్కులేషన్ మన బడ్జెట్ని బట్టి మన ఫెన్సింగ్ మన దగ్గర బడ్జెట్ ఉంటే ఫెన్సింగ్ అయితే వేసుకోవచ్చు. అన్ని విధాలుగా అయితే మనకు రక్షణ అయితే ఉంటుంది. మంచిగా కాపాడుకున్నట్లయితే కింద తీగలు లేకుండా ఎప్పటికప్పుడు గడ్డి మందు కానీ గడ్డి కోసేసుకోవడం కానీ, దీని మీద తీగలు ఎక్కువ ఉండవద్దు అనమాట. తీగలు ఉన్న మనుషులు అటు ఇటు ఎక్కి దూకినా కూడా కొంచెం బెండ్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువ కాపాడుకుంటే దాదాపు పది నుంచి పదిహేను సంవత్సరాలు అయితే మన్నికగా అయితే ఉంటుంది మిత్రులారా. మీకైతే అర్థమవుతుంది అనుకుంటా. ఇప్పటివరకు చూసినట్టే మా వీడియోస్ ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. ఇంకా ముందు ముందు మంచి మంచి కంటెంట్ ఉన్నటువంటి వీడియోస్, రైతులకు ఉపయోగపడేటువంటి వీడియోస్ అయితే చేస్తానైతే మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఇదైతే మీకైతే ఒక క్యాలిక్యులేషన్ అయితే వచ్చింది కదా. ఒక ఫీటుకు వచ్చేసి మనం రాయపూర్ వైర్ ఇవన్నీ వేసినట్లయితే నూట ఇరవై తొమ్మిది రూపాయలు, మైకాన్ అయితేనో ఇంకో తొమ్మిది రూపాయలు అదనంగా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. టాటా అయితేనో ఇంకా ఇరవై రూపాయలు అదనంగా అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుందని మనస్ఫూర్తిగా చెప్తున్నా మిత్రులారా. ఈ బడ్జెట్లు చూసుకొని మన రైతులు అయితే ఫెన్సింగ్ వేసుకోండి మిత్రులారా. ముఖ్యంగా పశువుల రక్షణకు మనుషులు రాకుండా అయితే ఇదైతే మంచిగానే ఉంటుంది. Thank you.